విద్యార్థి యువజనులపై
ఖండించండి, ఖండించండి.
కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. విద్యార్థి నాయకులపై అక్రమ కేసులు పెట్టడం అన్యాయం. విద్యార్థి నాయకులపైన అక్రమ కేసులు పెట్టడం అన్యాయం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. విద్యార్థి నాయకులపైన అక్రమ కేసులు పెట్టడం అన్యాయం. విద్యార్థి నాయకులపై అక్రమ కేసులు పెట్టడం అన్యాయం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇచ్చిన హామీలు పక్కన పెట్టి యువతంతా ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళ హక్కుల్ని కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం నారా లోకేష్ గారు తీసుకొచ్చి విద్యార్థి నాయకుల పైన, యువజన నాయకుల పైన, ఏఎస్ఐ పైన మొత్తం ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో వాళ్ళ హక్కుల్ని వాళ్ళ నోరు గొంతు నొక్కేస్తూ కేవలం పీడీ యాక్ట్లు పెడుతూ రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఈరోజు రాష్ట్ర యువత అందరినీ భయపిస్తున్నారు నారా లోకేష్ గారు. మీరు గతాన్ని మర్చిపోవద్దు. మీరు గతంలో కూటమి ప్రభుత్వం అధికారం వస్తే యువత అందరికీ ప్రతి జనవరిలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, అదేవిధంగా ప్రతి నిరుద్యోగికి నెలకు 3000 రూపాయలు ఇస్తామని చెప్పి యువత అందరినీ వంచన చేసి మోసం చేసి మీరు ఈరోజు అధికారంలోకి రాగలిగారు.
యాత్రలో ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అన్నీ కూడా అమలు చేయమని అడుగుతున్నాం. ఈరోజు మేము కొంచెం కోరిక ఏం కోరట్లేదు. గతంలో మీ ఇచ్చిన హామీ ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్ విడుదల కావచ్చు, అదేవిధంగా ఏ మెడికల్ కాలేజ్ ఏదైతున్నాయో వాటి పూర్తి స్థాయిలో ఉచితంగా అందరికీ వైద్యం అందిస్తున్నారు. అవే మేము అడుగుతుంది తప్ప మిగతా ఏమి మేము అడగట్లేదు. కానీ ఈరోజు వాటిని ప్రశ్నిస్తుంటే ఎందుకు ఇవ్వట్లేదు మేము అడుగుతుంటే విద్యార్థి నాయకులపైన, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులపైన నిర్బంధాలు సృష్టించి రౌడీ షీట్లు, పీడీఆర్లు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తున్నాం.
ఈరోజు అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వ చంద్రబాబు నాయుడు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, ప్రధానంగా నిరుద్యోగుల ఓట్లతో గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు నిరుద్యోగ భృతైనా ఇస్తాను 3000 రూపాయలు, లేదా సంవత్సరంలో ఉద్యోగాలను కల్పిస్తాం, ప్రతి ఏడాది జనవరి 1న జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి ఈరోజు నిరుద్యోగుల్ని నిలువున ముంచేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. ఈరోజు యువత రోడ్ల పైన పెడతామని చెడుతామని బట్టి మందుకి బానిసకి, గంజాయికి బానిసలైపోయి ఈరోజు రోడ్ల పైన తిరుగుతూ ఉన్నారు. కాబట్టి నేను ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఉద్యోగాలు కల్పించక, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఉద్యోగాలు కల్పించక నిరుద్యోగులు మోసం చేస్తూ ఉన్నారు. మీకు తగినటువంటి బుద్ధి స్థానిక ఎలక్షన్లో చూపిస్తారని చెప్పి నిరుద్యోగ యువత తరపున మేము మిమ్మల్ని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. తక్షణమే ఉద్యోగ ఈ జనవరిలోనైనా సరే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేసి మీ యొక్క ప్రభుత్వాన్ని కూలదోయడం కోసం కంకణం కడతామని చెప్పి మీకు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.